బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ప్రభాకర్ రావుకు పాస్పోర్ట్ ఇవ్వాలని అధికారులకు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. అయితే పాస్పోర్ట్ ఇచ్చిన 3 రోజుల్లో ప్రభాకర్ రావు ఇండియాకు రావాలంది అత్యున్నత ధర్మాసనం. ఇక తదుపరి విచారణ వరకు ప్రభాకర్ రావును అరెస్టు చేయవద్దని పేర్కొంది. ప్రభాకర్ రావుపై కఠిన చర్యలు తీసుకోవద్దన్న సుప్రీం తదుపరి విచారణ ఆగస్టు 5కు వాయిదా వేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడే ప్రభాకర్ రావు. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ప్రభాకర్ రావుకు పాస్పోర్ట్ ఇవ్వాలని అధికారులకు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. అయితే పాస్పోర్ట్ ఇచ్చిన 3 రోజుల్లో ప్రభాకర్ రావు ఇండియాకు రావాలంది అత్యున్నత ధర్మాసనం. తదుపరి విచారణ వరకు ప్రభాకర్ రావును అరెస్టు చేయొద్దని పేర్కొంది. ప్రభాకర్ రావుపై కఠిన చర్యలు తీసుకోవద్దన్న సుప్రీం తదుపరి విచారణ ఆగస్టు 5కు వాయిదా వేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు ప్రభాకర్ రావు. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్, ప్రభాకర్ రావుకు పాస్పోర్ట్ ఇవ్వాలని అధికారులకు ధర్మాసనం ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే పాస్పోర్ట్ ఇచ్చిన 3 రోజుల్లో ప్రభాకర్ రావు ఇండియాకు రావాలంది అత్యున్నత ధర్మాసనం. ఆదేశాలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి పవన్?
ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సంబంధించి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి పాస్పోర్టు ప్రభాకర్ రావుకు హ్యాండ్ ఓవర్ చేస్తే హ్యాండ్ ఓవర్ చేసిన 3 రోజుల్లోనే ఇండియాకు రావాలి, దాని తర్వాత విచారణకు కూడా హాజరు కావాలని చెప్పి కూడా ఇందులో సుప్రీంకోర్టు కూడా ప్రత్యేకంగా కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇందులో ఆదేశించింది. ముఖ్యంగా చూస్తే మాత్రము ప్రభాకర్ రావు ఇక్కడ కేసు నమోదు కాగానే ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసు నమోదైన వెంటనే అమెరికాకు కూడా పారిపోయారు. అయితే అమెరికాకు పారిపోయిన సంబంధించిన నేపథ్యంలోనే అక్కడ తను వైద్య చికిత్స తీసుకుంటున్నాను, క్యాన్సర్ సంబంధించిన వైద్యం కొనసాగుతుంది అనేది మాత్రం ప్రధానంగా ఇటు ఈమెయిల్ ద్వారా కావచ్చు, దానికి సంబంధించిన తన అడ్వకేట్ ద్వారా కూడా కొంత సమాచారాన్ని కూడా ఇక్కడ పోలీసులకు కూడా పంపించారు. అంతేకాకుండా కోర్టుకు కూడా తెలిపారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ఎస్ఐబికి సంబంధించిన ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావే చాలా కీలకమైన నిందితుడిగా దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా తేలింది. కాబట్టి ప్రభాకర్ రావుని ఇండియాకు రప్పిస్తే పూర్తిగా కేసుకు సంబంధించి విచారణలో చాలా విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనేది మాత్రము ప్రధానంగా ఇందులో దీనికి సంబంధించి పోలీసులు కూడా భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఒక సిట్టు కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సంబంధించి పూర్తిగా దర్యాప్తు కూడా చేసింది. అయితే అతను ఇండియాకు వచ్చిన దాని తర్వాత ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అతని పైన కఠిన చర్యలు తీసుకోవద్దు, తదుపరి విచారణ జరిగేంత వరకు కూడా అరెస్టు చేయొద్దని చెప్పి కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ప్రత్యేకంగా కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో కేసుకు సంబంధించి తదుపరి విచారణ ఆగస్టుకి 5కు వాయిదా వేస్తూ మధ్యంతర ఉత్తర్వు కూడా జారీ చేసింది. సుప్రీంకోర్టు సంబంధించిన నేపథ్యంలోనే ప్రభాకర్ రావుకి పాస్పోర్ట్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు, దాని తర్వాత దీనికి సంబంధించి అతను 3 రోజుల్లోనే ఇండియాకు రావాలి, ఇండియాకు వచ్చిన వెంటనే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి విచారణకు హాజరు కావాలి. ఇదంతా కూడా సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి ప్రభాకర్ రావు యొక్క గైడ్ లైన్స్ సంబంధించి అతను ఈ విధంగా ముందుకు వెళ్తాడా లేదా అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అతని పైన రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఇటు విచారణకు హాజరవుతే మాత్రము చాలా కీలకమైన విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేకంగా కొంతమంది పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరెవరి యొక్క ఫోన్ ట్యాపింగ్ చేయమన్నారు, దాని తర్వాత ఎవరెవరితో యొక్క సెటిల్మెంట్లు చేశారు, దాని తర్వాత ఎవరు పెద్ద ఎత్తున డబ్బులు ఏ విధంగా చేతులు మారాయి, దానికి సంబంధించి పూర్తిగా అన్ని ఆధారాలు కూడా తెలిసే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు పోలీసులు కూడా భావిస్తున్న నేపథ్యంలో కేసును మాత్రము ఆగస్టు 5కు వాయిదా వేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది supreme court.
Right, thank you Pavan. TDP జాతీయ అధికార ప్రతినిధి నర్సిరెడ్డి వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. కడప మహానాడు సాక్షిగా ఆయన మాటల తూటాలు పేల్చారు. నన్నూరి నర్సిరెడ్డి చేస్తున్న కామెంట్లు దుమారం రేపుతున్నాయి. కేసీఆర్ జగన్లపై తీవ్ర విమర్శలు సంధించారు నర్సిరెడ్డి. దీంతో వాళ్ళ నాయకత్వం విధానాలపై వ్యంగ్యంగా మాట్లాడారు. అయితే నర్సిరెడ్డి కామెంట్లను తప్పుపట్టారు బీఆర్ఎస్ వైసీపీ లీడర్లు. వ్యక్తిగత విమర్శలు చేయడం ఏంటని ప్రశ్నించారు.
మొన్నటి వరకు ఒక రకంగా ఉండే, మా కాడ ముక్కోడు పోయిండు, మీ కాడ తిక్కోడు పోయిండు. ఇవాళ ముక్కాయనేమో లిఫ్ట్ ఇరిగేషన్, తిక్కాయనేమో ఆత్మలతోటి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ సమయంలో జనం కోసం, జాతి కోసం, పేదల కోసం, బీదల కోసం మహానాడు ఏర్పాటు చేసుకొని అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి, ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై, ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు. మొన్నటి వరకు ఒక రకంగా ఉండే, మా
టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి నర్సిరెడ్డి వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. కడప మహానాడు సాక్షిగా ఆయన మాటల తూటాలు పేల్చారు. నన్నూరి నర్సిరెడ్డి చేస్తున్న కామెంట్లు దుమారం రేపుతున్నాయి. కేసీఆర్ జగన్లపై తీవ్ర విమర్శలు సంధించారు నర్సిరెడ్డి. దీంతో వాళ్ళ నాయకత్వం విధానాలపై వ్యంగ్యంగా మాట్లాడారు. అయితే నర్సిరెడ్డి కామెంట్లను తప్పుపట్టారు బీఆర్ఎస్ వైసీపీ లీడర్లు. వ్యక్తిగత విమర్శలు చేయడం ఏంటంటూ ప్రశ్నించారు. ఇక నర్సిరెడ్డి వ్యాఖ్యల దుమారానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు,
రైట్ చక్రి, మహానాడు వేదికగా టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి చేసినటువంటి కామెంట్స్ అటు రెండు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారాయి. అటు బీఆర్ఎస్, మరోవైపు వైసీపీ శ్రేణులు నన్నూరి నర్సిరెడ్డి కామెంట్స్ పైన బగ్గుమంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సోషల్ మీడియా వేదికగా కూడా నన్నూరి నర్సిరెడ్డి పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా అటు బీఆర్ఎస్ క్యాడర్ కావచ్చు, అటు వైసీపీ క్యాడర్ కూడా, ఇరు పార్టీల క్యాడర్ కూడా టీడీపీ పైన దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మహానాడు వేదికగా కూడా తమ టీడీపీ పార్టీని గొప్పలు చెప్పుకునేటటువంటి క్రమంలో నన్నూరి నర్సిరెడ్డి ఈ విధమైనటువంటి కామెంట్ చేయడం ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో బగ్గుమంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇటీవల తెలంగాణలో గత ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ, కేసీఆర్ని ఉద్దేశిస్తూ కూడా ఇక్కడ ముక్కోడు అక్కడ తిక్కోడు అనేటటువంటి కామెంట్స్, పరుష పదజాలాన్ని కూడా ఉపయోగిస్తూ చేసినటువంటి కామెంట్స్ కూడా రెండు రాష్ట్రాల్లో రెండు రాజకీయ పార్టీల్లో కూడా దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ గురించి కేసీఆర్ గురించి మాట్లాడుతూనే కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడారు. దాంతోపాటు జగన్ ఆత్మలతో మాట్లాడుతారు అనేటటువంటి కామెంట్స్ చేయడం కూడా రాజకీయ దుమారం రేగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఎన్టీఆర్ 102వ జయంతి సందర్భంగా కడప వేదిక నిర్వహించినటువంటి 3 రోజుల పాటు ఘనంగా మహానాడు నిర్వహిస్తా ఉన్నారు. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి నన్నూరి నర్సిరెడ్డి తీర్మానాన్ని బలపరుస్తూ కూడా ప్రవేశపెట్టినటువంటి తీర్మాన సమయంలో ఆయన చేసినటువంటి కామెంట్స్ కూడా ఇరు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులను ఉద్దేశిస్తూ అదే పరుష పదజాలంతో కామెంట్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇరు పార్టీల ఇరు రాష్ట్రాల శ్రేణులు కూడా బగ్గుమంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఒకవైపు టీడీపీని పొగుడుకోవాలంటే కూడా పూర్తి స్థాయిలో అనేక మార్గాలు ఉన్నాయి, కానీ ఈ విధమైనటువంటి పరుష పదజాలం వాడడం ఏంటనేది కూడా ప్రధానంగా సోషల్ మీడియా వేదికగా కావచ్చు, ఇతర మాధ్యమాల వేదికగా కూడా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మహానాడు అలాగే టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ప్రధానంగా నన్నూరి నర్సిరెడ్డి చమత్కారంగా మాట్లాడుతుంటారు, పిట్టకథలు చెప్తూ ఉంటారు.
అనేక చమత్కారాలు వివిధ రాజకీయ పార్టీలను ఉద్దేశిస్తూ కూడా పరోక్షంగా ఆయన కామెంట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రసంగాలు ఇస్తూ ఉంటారు. ఆ ప్రసంగాలకు కూడా టీడీపీ శ్రేణులు మంత్రముగ్ధులు అవుతూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని నన్నూరి నర్సిరెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఇరు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులను కించపరిచే విధంగా ఉంది అంటూ కూడా ఇటు బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అటు వైసీపీ నాయకులు, వైసీపీ శ్రేణులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. భవిష్యత్తులో ఇటువంటి కామెంట్ చేస్తే గనక ఊరుకునేది లేదు అనేటటువంటి పోస్టులు కూడా పెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Chakri.
Right, thank you Raju. మరో బ్రేకింగ్ చూస్తున్న భారత్పై పాకిస్తాన్ దుష్ప్రచారం చేస్తుందని ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ ఫైర్ అయ్యారు. భారత్లో ముస్లింలకు గౌరవం ఉందన్న ఓవైసీ పాకిస్తాన్ అదే ముస్లింలను మోసం చేస్తుంది అన్నారు. భారత్లో 240 మిలియన్లకు పైగా గర్వించదగ్గ ముస్లింలు ఉన్నారని, ప్రపంచ స్థాయి ఇస్లామిక్ పండితులు అరబిక్లో దిట్టలుగా ఉన్నవారు భారత్లో ఉన్నారని చెప్పారు. ఇక భారత్పై పాకిస్తాన్ చెబుతున్నదంతా అబద్ధమని చెప్పుకొచ్చారు. పాకిస్తాన్ ఇస్లామిక్ ప్రపంచానికి తప్పు సందేశం ఇస్తుందన్న ఓవైసీ భారత్ ముస్లింలకు వ్యతిరేకమని, పాకిస్తాన్ మాత్రమే ముస్లింల దేశమని చెప్పడం అత్యంత దురదృష్టకరమన్నారు.
Unfortunate part is that Pakistan gives out a wrong message to the Arab world and to the Muslim world that we are a Muslim country and India is not a Muslim country. But Your Excellency, you know, you have more knowledge about worldly affairs, that there are 240 million proud Indian Muslims living in India. And not only that, we have our Islamic scholars are much better than any scholars in the world. They can speak the best of Arabic language. In fact, we have some famous Islamic scholars who have done great work in the Hanafi fiqh jurisprudence, and their judgments are accepted by the religious scholars of anywhere in the world. So this Pakistan's false propaganda that oh, India is hurting us because we're a Muslim country, it is completely wrong. And in fact, Pakistan, if it stops these Takfiri terrorist groups, there will be stability in South Asia, there will be progress in South Asia. And Pakistan has put obstacles even in the SAARC. India wanted A bilateral railway agreement between all the SAARC countries. India wanted Bangladesh, India train, but Pakistan has always not allowed it. So we hope that our delegation, which is here on this purpose to request you to bring to your light what Pakistan has been doing in India, and this false propaganda of Pakistan that oh, they have this great military prowess and nothing like that. What happened on the 9th, their 9 air bases were targeted. If India had wanted, we could have completely damaged those air bases, but we wanted to show them a mirror and say that, look, we are warning you, don't do it. Don't force us to go on that path wherein instead of creating a crater, we'll create graves for you. But 9 terrorist organizations' headquarters were targeted. And another shocking thing was this person who led the Namaz-e-Janazah. Most unfortunate part is
మే 9న పాక్లో 9 ఎయిర్ బేస్లు లక్ష్యంగా దాడి చేశామన్నారు ఓవైసీ. అవసరమైతే మట్టుపెట్టే శక్తి భారత్కు ఉందన్నారు. 9 ఉగ్రవాద సంస్థల ప్రధాన కార్యాలయాలపైన దాడి జరిగిందన్నారు. నమాజ్ నడిపిన వ్యక్తి అమెరికా గుర్తించిన ఉగ్రవాది కావడం షాకింగ్ విషయమన్నారు. ఉగ్రవాద గుంపులకు నిధులిచ్చే దేశం పాకిస్తాన్ అని చెప్పారు. FATF grey లిస్టులో పాకిస్తాన్ని చేర్చాలని ఓవైసీ డిమాండ్ చేశారు. ఇక పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ పక్కనే ఉగ్రవాది మహమ్మద్ కూర్చున్నారని, పాక్ ఉగ్రవాద సంబంధాలపై స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని ఓవైసీ తెలిపారు. ముంబై దాడుల తర్వాత భారత ప్రభుత్వం పాక్కు ఆధారాలు అందించిందని, కానీ స్పందన లేదన్నారు. FATF grey లిస్టులో పాక్ చేరాకే కొంత కదలిక వచ్చిందన్నారు. సాజిద్ మీర్ చనిపోయాడని చెప్పిన పాక్ ఆ తర్వాత బతికే ఉన్నాడని ఒప్పుకుందని చెప్పారు. అజ్మల్ కసబ్ను భారత్ చట్టబద్ధంగా శిక్షించింది అన్నారు.
26/11, my government headed by the then Prime Minister, Dr. Manmohan Singh, late Manmohan Singh, the Indian investigators went to Pakistan, gave them all the evidence, the DNA and everything. And even some American citizens were killed in this terrorist act. But you'll be surprised to know that nothing moved forward. Many times Indian investigators went to Pakistan, Lahore, Islamabad, but nothing moved forward. What made Pakistan move forward in this terrorist trial was when Pakistan was put in the FATF grey list, and one such meeting was held in Germany, and India wanted one Sajid Mir to be indicted. So the Pakistanis cleverly said he's dead. But the moment this important meeting was about to take place in Germany, Pakistan comes up to the committee of FATF and says, Sajid Mir is alive.
So can you imagine a country which was saying he's dead, suddenly he is alive, and then the Pakistani government says that our courts have convicted him for some 5-10 years. But the main culprits of 26/11 are still scot-free. They were convicted for money laundering.
ఇక భారత్పై పాకిస్తాన్ దుష్ప్రచారం చేస్తుందని ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ ఫైర్కి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ లైవ్లో అందిస్తారు. మహేందర్, ఇక పాకిస్తాన్పై ఓవైసీ ఆగ్రహం పైన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ లైవ్ లో అందిస్తారు. మహేందర్, భారత్పై పాకిస్తాన్ దుష్ప్రచారం చేస్తుందని ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ ఫైర్ అయ్యారు. ఓవైసీ వ్యాఖ్యలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఇటు పాకిస్తాన్ ప్రభుత్వం పైన, పాకిస్తాన్ ఆర్మీ పైన ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ నిప్పులు చెరిగారు. పాకిస్తాన్ అనేక దుష్ప్రచారాలు చేస్తుంది. అలాగే భారత్లో అంటే ముస్లింలకు అసలు స్వేచ్ఛ లేదు, ముస్లింలకు ఇక్కడ భద్రత లేదని ఆ దుష్ప్రచార అబద్ధాలు ప్రచారం చేస్తుంది. అసలు భారత్ మాత్రం అంటే పాకిస్తాన్ మాత్రమే ముస్లిం దేశం అని వాళ్ళు ప్రకటిస్తున్నారు. అయితే 240 బిలియన్ ఉన్నటువంటి పాకిస్తాన్కు అదే దాదాపు ఇటు ఇండియాలో ముస్లింలు అత్యంత స్వేచ్ఛగా ఉన్నారు, ఇక్కడ తలెత్తుకొని బతుకుతున్నారని, ఆ ఎవరి పని వాళ్ళు స్వతంత్రంగా చేసుకుంటున్నారని, ఇక్కడ ఉన్నంత స్వేచ్ఛ ప్రపంచంలో అదే ముస్లిం ఏ ముస్లింలకు కూడా లేదన్నట్టుగా అసద్ ఓవైసీ పాకిస్తాన్ ఎండగడుతూ తను మాట్లాడడం జరిగింది. ఇప్పటికే పాకిస్తాన్ ఉగ్రవాదులకు స్థావరాలు కల్పించడం, అలాగే పాకిస్తాన్ ఆర్మీ నీడన ఉగ్రవాదులు పనిచేయడం అనేది కూడా ప్రపంచానికి తెలిసిందని, ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ అయితే ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులతో ఫోటోలు దిగడం కూడా ప్రపంచానికి తెలియజేశామని, ఇప్పుడు అఖిలపక్ష బృందాలు అంటే ఎంపీల బృందాలన్నీ కూడా ఆ ప్రపంచ దేశాలకు మొత్తం కూడా పాకిస్తాన్ చేసినటువంటి కుట్రలను ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఆయన ఈరోజు పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ ఆర్మీ పైన నిప్పులు చెరిగారు. అంటే దాదాపు దాంట్లో ఆయన మాట్లాడుతూ ప్రపంచ అంటే పాకిస్తాన్ ఇస్లామిక్ ప్రపంచానికి ఆ తప్పు సందేశం ఇస్తున్నట్టుగా చెప్తున్నారు. ఆ భారత్ ముస్లింలకు వ్యతిరేకమని పాకిస్తాన్ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది, ప్రచారం కూడా చేస్తుంది. పాకిస్తాన్ మాత్రమే ముస్లిం దేశం చెప్పడం అత్యంత దురదృష్టకరమని కూడా ఓవైసీ ఈరోజు అతను మాట్లాడడం జరిగింది. అలాగే భారత్లో ముస్లింలు గౌరవంగా జీవిస్తున్నారని, మే 9న పాక్లోని 9 ఎయిర్ బేస్ల లక్ష్యంగా దాడి చేశామని, అవసరమైతే మట్టుబట్టి శక్తి కూడా భారత్కు ఉందని కూడా ఆయన భారత్ను, భారత ప్రభుత్వాన్ని, అలాగే భారత సైనికులకు అంటే వారందరూ కూడా గొప్పగా వర్ణిస్తూ ఆయన మాట్లాడడం కూడా జరిగింది. మరోపక్క దేశంలో అంటే అంతర్గతంగా ఎన్ని గొడవలున్నా, రాజకీయంగా ఎన్ని విభేదాలున్నా కూడా దేశం అంటే ఒక్కటవుతాం అనేటట్టు ఒక మెసేజ్ కూడా ఆయన ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటికే పాకిస్తాన్ దురాఘాతాలన్నీ కూడా చరమగీత పాడే అవకాశం అంటే సమయం కూడా దగ్గర పడింది అన్నట్టు కూడా ఓవైసీ మాట్లాడడం జరిగింది. అంటే దీంట్లో అంటే 26/11 నేరస్తుల గురించి భారత్ పూర్తి సమాచారం పాకిస్తాన్కి ఇచ్చినా అక్కడ ఉగ్రవాదులను కనీసం పట్టించుకోలేదు. ఇంకా వారికి భద్రతనిచ్చి వాళ్ళకు ప్రత్యేక నిధులు కూడా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉగ్రవాద స్థావరాలకు, ఉగ్రవాదులను పెంచిపోతున్నటువంటి ఆ సంస్థలకు, ఉగ్రవాదులకు, అలాగే ఉగ్రవాదులకు ఆయుధాల కోసం పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ ఆర్మీ పెద్ద ఎత్తున అంటే ప్రపంచ బ్యాంకుల నుంచి వడ్డీ అప్పులకు తీసుకొచ్చి మరీ ఉగ్రవాదులు పెంచిపోతుందని, వీటిపైన నిఘా ఉంచాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందని, ఆ పాకిస్తాన్ FATF లో కూడా చేర్చాలన్నట్టుగా కూడా ఆయన అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడడం జరిగింది. ఉగ్ర సంస్థలకు నిధులను నియంత్రించాల్సిన అవసరాన్ని పేర్కొంటూ ఆయన అంటే పాకిస్తాన్ తిరిగి గ్లోబల్ మనీ లాండరింగ్ ఉగ్రవాదుల నిధుల నిఘా సంస్థ అయినటువంటి ఫైనాన్షియల్ యాక్షన్ ఆ టాస్క్ ఫోర్స్ అయితే FATF ఏదైతుందో ఆ లిస్టులో పాకిస్తాన్ ఉంచాలని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మొత్తంగా మా ఉగ్రవాద సంస్థలకు నిధులు మళ్లించే నిధులను నియంత్రించగలుగుతున్నాము. మరి అలాగే భారతదేశాన్ని అస్థిరపరచడంలో, అలాగే దేశంలో మరిన్ని హిందూ ముస్లిం అల్లర్లను కూడా సృష్టించడానికి పాకిస్తాన్ ప్రయత్నాలు చేసింది. అందుకు పహల్గామ్ లో ఉగ్రవాదులను పంపించి ఒక దాడి చేయించడం, దాంట్లో హిందువులను ముస్లింలను అంటే వేరుగా చూసి కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేసి ఒక పథకం ప్రకారమే ఇవన్నీ కూడా పాకిస్తాన్ చేసింది. పాకిస్తాన్ ఉగ్రవాదులు చేయించింది. ఆ ఉగ్రవాదులు పాకిస్తాన్ పెంచి పోషిస్తుంది. ఆ ఉగ్రవాదుల అంటే గతంలో ఉగ్రవాదులు చేసినటువంటి ఉగ్రవాదుల చిట్టా మేము పాకిస్తాన్కి ఇచ్చాం, వారిని అప్పగించాలని కోరాం. అంటే వారిని అప్పగించకపోయినా వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పినా కూడా వాళ్ళని కనీసం పట్టించుకోకపోవడం కాదు కదా, వారికి గౌరవ మర్యాదలు అందిస్తూ అక్కడ రాజభోగాలు ఇస్తున్నటువంటి ఆ పరిస్థితులుగా ఉన్నాయన్నట్టు కూడా అసదుద్దీన్ ఓవైసీ నేడు చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. మొత్తంగా పాకిస్తాన్ చేసినటువంటి కుట్రలను ఎప్పటికప్పుడు నియంత్రణ అవసరం అయితే ఉంది. పాకిస్తాన్ ప్రపంచ దేశాల ముందు భారత్లో ముస్లింలకు భద్రత లేదు అని చెప్పడంలో పూర్తిగా అంటే విష ప్రయత్నం చేస్తుంది, అలాగే విష ప్రచారం కూడా చేస్తుంది. దాంట్లో ఎలాంటి నిజాలు లేవు. భారత్లో ప్రతి ఒక్క ముస్లిం గర్వంగా ఉన్నాడు, ఇక్కడ తలెత్తుకొని బతుకుతున్నాడు అనేటువంటి విషయాన్ని ఆయన మరీ మరీ చెప్పడం కూడా జరిగిందని చెప్పొచ్చు.
Right, thank you Mahender.